పార్వతీపురం నియోజకవర్గంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు. పార్వతీపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే విజయ్ చంద్ర సూచన మేరకు నియోజకవర్గ కేంద్రంలో ముందుగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం వృద్ధాశ్రమంలోని వారికి పండ్లు పంపిణీ చేశారు. బైపాస్ రోడ్లోని షిరిడి సాయి మందిరంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషిస్తున్న మంత్రి లోకేష్ మరింత సమర్థవంతంగా పనిచేసేందుకు శక్తిని ప్రసాదించాలని భగవంతుని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే విజయ్ చంద్ర గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే విజయ్ చంద్ర గారి నాయకత్వం. జై లోకేష్ బాబు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.